ఇద్దరు వ్యక్తులు విడిపోవడానికి ఒక చిన్న చిన్న కారణం చాలా ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. ఒక మనిషిని ఎందుకు ఇష్టపడ్డాము అనే కారణాన్ని మనం స్పష్టంగా చెప్పలేకపోవచ్చు. అలాగే ఒక మనిషి నుంచి ఇంకొక మనిషి ఎందుకు విడిపోయారనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పలేకపోవచ్చు. అయితే నిఖిల్ కావ్య విషయంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలే పెద్దవాటికి దారి తీశాయని చెప్పడానికి ఇక్కడ చాలా స్పష్టంగా వాళ్ళిద్దరి మధ్య దూరం చెప్తుంది. ఈ క్రమంలో వాళ్ళిద్దరిని కలపడం కోసం రంగంలోకి దిగింది తేజు. నిజానికి తేజు ఎప్పుడూ కూడా నిఖిల్ని సొంత బ్రదర్ లాగే చూస్తుంది. ఎన్నో సందర్భాలలో అమర్ నిఖిల్కి, నిఖిల్ అమర్ ఎంత ధైర్యంగా ఉన్నారో మనందరం చూసాం, విన్నాం. అయితే ఈ క్రమంలో నిఖిల్ కావ్యను కలపడం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు తేజు అయితే ఏ రంగంలోకి దిగలేదు. ఎందుకనంటే బిగ్ బాస్ హౌస్ నుంచి మన నిఖిల్ వచ్చిన తర్వాత ఓకే, కావ్య విషయంలో తను ఎలా రియాక్ట్ అవుతాడు, కావ్య ఎలా రియాక్ట్ అవుతుంది అనే విషయం పైన తను అట్లీస్ట్ ఆ ఒక్క విషయాన్ని అబ్జర్వ్ చేయడానికి చూసిందనమాట. అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒక సమయం కావాలి. అలాగే నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత మేబీ కావ్యలో మనసు మారుతుందేమో ఇలాగ చాలా అనుకుంది. కానీ ఆ కావ్య విషయంలో నిఖిల్ విషయంలో ఈ రకంగా జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు కావ్య, నిఖిల్ అలాగే అమర్, తేజు ఈ నలుగురికి మాత్రమే ఒక ప్రైవేట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతుంది అనమాట తేజు. ఎందుకనంటే కొన్ని కొన్ని విషయాలు అందరూ అందరితో పంచుకోలేరు. కానీ నిఖిల్, తేజు, కావ్య, అమర్ చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అసలు తేజు కావ్య విషయంలో తేజు ఏమైంది? కావ్య విషయంలో చిన్న గొడవలా, పెద్ద గొడవలా, ఎవరి వల్ల గొడవలు, అసలు ఏం జరిగింది? మేబీ నువ్వు అనుకుంటుంది తప్పేమో, నిఖిల్ విషయంలో నువ్వు అపార్థం ఫీల్ అవుతున్నావేమో, ఆ విషయాలన్నిటి కూడా తను తీసేద్దామని చెప్పేసి అచ్చంగా కేవలం తను కావ్య మాత్రమే మాట్లాడుకునేటట్టుగా ఒక మీట్ని అయితే ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. సో ఈ క్రమంలో ఖచ్చితంగా వాళ్ళిద్దరిని కలుపుతుంది. ఎందుకనంటే నిఖిల్ ఎంత ఒక సొంత బ్రదర్లా చూసుకుంది మన తేజు. అలాంటిది నిఖిల్ కావ్య తన సొంత బ్రదర్ లవ్ పోతుంది అంటే ఏ సిస్టర్ అయినా ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. అందుకనే రంగంలోకి దిగి వాళ్ళిద్దరిని ఎలాగైనా కలపడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటి వరకు అయితే జస్ట్ తను టైం మాత్రమే తీసుకుంది. ఇక ఇప్పుడు తను సీన్లోకి రావాల్సిన అవసరం ఉందని చెప్పి జాయిన్ అయిందన్నమాట.